ఖమ్మం నగరంలో ప్రభుత్వ భూమి కబ్జా వివాదం రచ్చకెక్కింది. యాభై ఏడవ డివిజన్ రమణగుట్ట ప్రాంతంలోని అరవై నాలుగవ సర్వే నెంబర్ ఎనిమిది వందల నలభై గజాల భూమిని స్థానిక కార్పొరేటర్ భర్త ముస్తఫా కబ్జా చేసి ఫ్లాట్లుగా మార్చి విక్రయిస్తున్నారని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అనుచరులు ఆరోపించారు. ఈ భూమిని రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి ప్రభుత్వం కమ్యూనిటీ హాల్ బడికి కేటాయించిందని, కానీ ఇప్పుడు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అండతో భూమిని అక్రమంగా అమ్ముతున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. నిర్మాణాన్ని అడ్డుకుంటూ స్థానిక ప్రజలు తీవ్రంగా నిరసన వ్యక్తం చేశారు. ఈ వివాదంపై అధికార యంత్రాంగం ఎలా స్పందిస్తుందో చూడాలి.
కరెక్టే, ఇది కమ్యూనిటీ హాల్ ప్లేస్గా అంటున్నా.
ఇక మరి ఇక
అన్న తెలుస్తలేవే మన ఎవరంటే మదన్ గారు దాదాపు
నేనే రోడ్డు పోయిందని అడిగితే.
మదన ఎవరు? మదన ముస్తాఫ్ ఇద్దరు కలిసే కదా తీసింది ఇల్లు.
కరెక్టే అన్న,
కమ్యూనిటీ హాల్ ప్లేస్ ఇది, అక్కడి నుంచి ఇగో ఆడి వరకు.
కరెక్టే అన్న, ఉంది కదా.
ఏంటి?
మీదకి వచ్చి అది అప్పుడు ఈ స్థలం మొత్తం గుడికి బడికి అని తీసారు. అప్పటి నుంచి కూడా అక్కడి నుంచి అటు ఇండ్లు అన్న, ఈ నుంచి ఇదంతా గుడి బడి పిల్లగాళ్ళకి కానీ అని పెట్టారు కమిటీ వాళ్ళకి కూడా. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఇండ్లు వేయలేదు, దేనికి వేయలేదు, గుడి బడి కావాలని ఆగినాం. ఇప్పుడు మొన్న వచ్చి ఇది బాగు చేసి బా గుడి కట్టిస్తాం బడి కట్టిస్తాం అని ఇప్పుడు ఇండ్లు వేస్తున్నారు. ఇది ఎక్కడ న్యాయం?
అదేమా చెప్పండి.
అదే చెప్తున్నాం. ఇప్పుడు ఇంకా ఇరవై ఏళ్ళ నుంచి కిరాయికుండి, ఇప్పుడు ఇంకా కిరాయికుండాలా? అంగన్వాడి చూడిపోండి ఎక్కడుందో, ఇరవై రెండు ఏళ్ళ నుంచి కిరాయికుంటుంది.
గత ప్రభుత్వంలోంచి నేను భట్టి గారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరి ఆ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కోసం ఎంతో కష్టపడ్డా. కష్టపడ్డందుకు ఇక్కడ ఉన్న భూములన్నింటినీ కూడా కబ్జా చేయడానికి, ఇక్కడ ఉన్న భూములన్నీ కూడా అమ్ముకోవడానికి సంసిద్ధం. నైట్ నైట్ పొక్లైన్లు పెట్టి, జేసీబీలు పెట్టి ఇక్కడ గుడ్లు బళ్ళు కట్టిస్తాని ప్రజల్ని మెప్పించి నైట్ నైటే అందరినీ పిలిపించి అవన్నీ కార్యక్రమాలు చేస్తుంటే నేను ఎన్నోసార్లు ఎంఆర్ఓ గారికి పంపించా, ఆర్ఐ గారికి పంపించా, కలెక్టర్ గారికి పంపించా. ఆ కలెక్టర్ గారికి గ్రీన్ వెట్స్ డేలో పెడితే ఎంఆర్ఓ గారికి రాశారు. ఎంఆర్ఓ గారికి వచ్చి మేము ఫెన్సింగ్ వేస్తామని చెప్పారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు కట్టుబడి కడుతున్నారు. ఎందుకు కడుతున్నారు అంటే మాకు ముస్తఫా ఇచ్చిందని చెప్తున్నారు. ఆయన అయ్యటానికి ఆయన ఎవరు, కట్టడానికి వీళ్ళు ఎవరు? ఏదైనా ఇస్తే ప్రభుత్వం నుంచి పేద ప్రజలకి గవర్నమెంట్ సాయం చేస్తుంది అనేది మా ఆలోచన. కాబట్టి మరి ఈ యొక్క స్థలాన్ని కబ్జా గురి కాకుండా రాబోయే తరాలకు ఈ డివిజన్లోంచి బైపాస్ డెవలప్ అయితే అక్కడ దాటడానికి చాలా ఇబ్బందులకు గురవుతారు పిల్లలు. అందుకే ఇక్కడ ఒక స్కూలు, ప్రైమరీ స్కూలు, ఒక అంగన్వాడీ, ఇరవై రెండు సంవత్సరాల నుంచి అంగన్వాడీ కిరాయికే ఉంటున్నారు. ఈ స్థలంలో నిధులు వచ్చినప్పుడే కట్టండి, నిధి అంతవరకు దీన్ని కాపాడండి, ప్రభుత్వ స్థలం అని చెప్పి చుట్టూ ఫెన్సింగ్ వేసి ఇది చేయండి. నేను ముస్తఫా కోసం చాలా కష్టపడ్డా, గెలిపించిన. ఆయన గెలుపు కోసం కృషి చేసిన ఫొటోస్ అన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి, మొత్తం కూడా మొత్తం.
అది ఎందుకంటే నేను చాలా కష్టపడి గెలిపించిన గెలిపించినా కూడా ఇప్పటికి నాలుగు సంవత్సరాలు అయినా ఇంతవరకు నా ఫోన్ ఎత్తినోడు కాదు, నాతో మాట్లాడినోడు కాదు. కాబట్టి ప్రతిదీ కూడా మీరు చూడండి. నేను కాంగ్రెస్ లీడర్ని కాదని ఆయన చెప్తాడు. నేను పక్కా భట్టి గారి, డిప్యూటీ సీఎం భట్టి గారి సమక్షంలో చేరి ఆయన కోసం పోరాటం చేసి నేను అక్కడ ఏజెంట్గా ఉండి ఓట్లు లెక్కింపు అయ్యేంత వరకు కూడా అక్కడ ఉండి గెలిపించిన నా కాడ అన్ని కాగితాలు ఉన్నాయి, అన్ని కాగితాలు అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి. అయినా కూడా ఆయన లెక్క చేయడు ఇక్కడ. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఈ భూములు మొత్తం ఆయన చేసే పని మంచిది కాదు, ఇది ప్రభుత్వానికి మంచిది కాదు, ప్రజలకు మంచిది కాదు. యాభై ఏడు డివిజన్లో ఎంక్వైరీ చేసి దీని చుట్టూ ఫెన్సింగ్ వేయాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే నేను కాంగ్రెస్ పార్టీ, నేను కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన, గత ప్రభుత్వం నాకు కొన్ని ఇబ్బందులు కలిగించినా కూడా నేను మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటున్నా, కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్నా, ఆటో తోలుకుంటూ కూడా నేను బతుకుతున్నా. నాకు నాకు ఆరోగ్యం బాగాలేనప్పుడు శ్రీనివాస్ రెడ్డి గారు వచ్చి చూశారు, వాళ్ళందరూ వచ్చి చూశారు. అయినా కూడా నేను అందరికీ అనుకూలంగా ఉన్నా. కాకపోతే ఏంటంటే నేను ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నా. ఈ భూమి అన్యాక్రాంతానికి గురి కాకుండా ఇక్కడ అక్కడ పైన రెండు కూడా ఫెన్సింగ్ వేయాలి. అక్కడ కాలువ కట్ట సాగర్ కాడ కూడా మొత్తం బాగు చేశారు. కొంచెం ఎంఆర్ఓ గారు, ఆర్ఐ గారు, ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు కొద్దిగా ఈ స్థలాల మీద దృష్టి పెట్టి ఈ యాభై ఏడో డివిజన్ ప్రజలకి కొంచెం న్యాయం చేయాలి. కొంచెం వీళ్ళందరినీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ నేను ఈ యొక్క మాటలు ముగిస్తున్నాను. Thank you.